శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number nine zero four three six three seven five one two. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, రేపు శ్రావణ గురువారం రోజు కుంకుమ నీళ్ళతో ఇలా చేయండి చాలు, మీకున్న దిష్టి దోషాల నుంచి తొందరగా బయటపడతారు. మీ ఇంట్లో చాలా వరకు సమస్యలు ఉంటే దానికి కారణం ఏమిటంటే నరదృష్టి, నరఘోష అనేవి ప్రతి ఒక్కరికి ఉంటుంది. కాబట్టి రేపు శ్రావణ గురువారం రోజు ఇలా కుంకుమ నీళ్ళతో ఇలా చేయడం వల్ల మీకున్న నరదృష్టి, నరగోళ అన్నీ కూడా తొలగిపోతాయి. మన జీవితంలో అదృష్టం, దురదృష్టం అనే మాటలు తరచుగా ప్రస్తావనకి వస్తాయి కదా. కొందరిని అదృష్టవంతులుగా, కొందరిని దురదృష్టవంతులుగా అంటారు. మనం ఏదైనా ఊహించలేనిది హఠాత్తుగా అనూహ్యంగా ఏదైనా మంచి జరిగినా, ప్రమాదం తప్పిపోయినా అదృష్టం అనుకుంటాము. ఆపదలో కలిగితే, అనర్థాలు ఎదురైతే దాన్ని దురదృష్టంగా భావిస్తాము. ఈ లోకంలో చాలా మంది తమ దురదృష్టం అనుకుంటారు. తమకున్న మంచి స్థితిలో ఉన్న వారిని చూసి వారిని అదృష్టవంతులుగా ఈర్ష్య చెందుతారు. తమకు లభించిన వాటి గురించి తృప్తి చెందకుండా తమకు అందుబాటులో లేని వాటి గురించి ప్రయత్నిస్తూ ఉంటారు. కాబట్టి మనం కూడా అందరిలాగా అదృష్టవంతులుగా మారాలని అంటే మన ఇంట్లో ఉన్న చెడు శక్తులన్నీ కూడా బయటకు వెళ్ళినప్పుడే కదా మనం కూడా అందరిలాగా ఉంటాము. కాబట్టి ఇలాంటి సమస్యలన్నీ కూడా తొలగించుకోవాలంటే అత్యంత పవిత్రమైనటువంటి శ్రావణ మాసంలో వచ్చిన గురువారం రోజు కుంకుమ నీళ్ళతో ఇలా చేస్తే చాలు, మీకు అదృష్టం వరిస్తుంది. కుంకుమ నీళ్ళతో ఏం చేస్తే మనకున్న సమస్యలన్నీ తొలగి తొలగిపోతాయో, అదృష్టం పడుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. మన హిందూ మతంలో మనకి శ్రావణ మాసంలో చాలా ప్రత్యేకత అనేది ఉంది. శ్రావణ మాసంలో వచ్చేటటువంటి ఏ రోజైనా సరే అమ్మవారిని పూజిస్తే ఎప్పుడు కూడా జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా సుఖశాంతులతో జీవిస్తారు. ఈరోజు మీ మనసులో ఉన్న కోరిక ఏదైనా సరే తొందరగా నెరవేరాలంటే అమ్మవారి ముందు తులసి దళాలను పూజించండి. అంటే అమ్మవారి ముందు, విష్ణుమూర్తి ముందు తులసి దళాలను ఉంచి పూజించండి. ఈ విధంగా చేయడం వల్ల మీ మనసులో ఉన్న కోరిక వెంటనే నెరవేరుతుంది. అయితే ఈ రోజున మీ ఇంట్లో ఉండే కుటుంబ సభ్యులందరూ కూడా తెల్లవారుజామున నిద్రలేచి ప్రతి ఒక్కరూ కూడా స్నానం చేయాలి. స్నానం చేసే నీటిలో రెండు తులసి ఆకులను వేసుకుని స్నానం చేయడం వల్ల విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఎందుకంటే శ్రావణ గురువారం రోజు విష్ణుమూర్తికి చాలా ఇష్టం కాబట్టి విష్ణుమూర్తిని ఆరాధించే సమయంలో ఓం నమో నారాయణాయ ఓం వాసుదేవాయ అనే మంత్రాన్ని జపించండి. శ్రావణ గురువారం రోజు పసుపు రంగు వస్త్రాలను ధరించండి. ఇలా చేయడం వల్ల విష్ణుమూర్తి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. వెంకటేశ్వర స్వామి అనుగ్రహం, విష్ణుమూర్తి అనుగ్రహం అంటే పసుపు రంగు పూలతో పూజించండి. ఈ రోజున స్త్రీలు పూజ చేసే సమయంలో తమ కాళ్ళకి పసుపు రాసి నుదుటను కుంకుమ, మంగళసూత్రానికి పసుపు కుంకుమ ధారణ చేయండి. ఇలా మీ ఇంట్లో ఉండే ఆడపిల్లలు ఉంటే వాళ్ళకి కూడా పసుపు రాయాలి. ఎందుకంటే ఆడపిల్లంటే లక్ష్మీదేవి స్వరూపం కనుక ఇంట్లో ఉన్న ప్రతి మహిళలు కూడా కాళ్ళకి పసుపు పెట్టుకుని పూజను ప్రారంభించాలి. అప్పుడే శ్రావణ శుక్రవారమైనా గురువారమైనా సరే మంచి ఫలితం అనేది లక్ష్మీ అమ్మవారు ఇస్తారు. అయితే శ్రావణ గురువారం ప్రతి గురువారం కూడా క్రమం తప్పకుండా పసుపు నీటితో మీ యొక్క ఇష్టదైవాన్ని అయితే మీ ఇష్టదైవం ఏదైతే ఉందో విష్ణుమూర్తి కావచ్చు, ఎవరైనా సరే గురువారం పసుపు నీటితో అభిషేకం చేయండి. అలాగే ప్రతి గురువారం కూడా నవగ్రహాల చుట్టూ తొమ్మిది ప్రదక్షిణలు చేయండి. తరువాత పసుపుని నుదుటిన ధరించండి. అలాగే కొద్దిగా పసుపును తీసుకుని మీ బొడ్డు దగ్గర కూడా పెట్టుకోండి. ఇలా ప్రతి గురువారం కూడా చేయండి. అలాగే ఒక గ్లాసులో పసుపును తీసుకొని అందులో ఐదు తులసాకులు వేసి చిటికెడు పచ్చ కర్పూరాన్ని ఒక ఐదు రూపాయల కాయిన్ వేసి ఇల్లంతా కూడా చల్లండి. అంటే ఇంట్లో గోడలపైన, కిటికీలపైన, గుమ్మం పైన చల్లుతూ ఉండండి. మీ జీవితంలో పట్టిన దరిద్రం అనేది ఖచ్చితంగా తొలగిపోతుంది. ఇక మీ జీవితంలో ఎవరైతే ఇలా చేస్తారో వాళ్ళ జీవితం అనేది సంతోషంగా ఉంటుంది. మీ యొక్క సమస్యలను తొలగించుకోవాలంటే తప్పకుండా ప్రతి శ్రావణ గురువారం రోజు నవగ్రహాలను పూజించాలి. మీ ఇష్టదైవాన్ని ఆరాధించాలి. అలాగే అమ్మవారిని పూజించాలి. అలా చేస్తే తరతరాల నుంచి పట్టి పీడిస్తున్న దరిద్ర బాధలన్నీ కూడా తొలగిపోతాయి. మూసుకుపోయిన ధనద్వారాలు సైతం తెరుచుకుంటాయి. గ్రహాలు మనకి అనుకూలిస్తాయి. నవగ్రహాల యొక్క అనుకూలత కలుగుతుంది. కాబట్టి మనకి నవగ్రహాల అనుకూలత ఎప్పుడైతే కలుగుతుందో అప్పుడు మన జీవితం అనేది మారిపోతుంది. అయితే శ్రావణ గురువారం రోజు కుంకుమ నీటితో ఏం చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. కుంకుమ నీళ్ళతో ఇలా చేయడం వల్ల అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అలాగే మీ ఇంట్లో ఉండే దరిద్రాలు, బాధలు, దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కాబట్టి ఇలా ప్రతి ఒక్కరూ కూడా రాత్రి పడుకునే ముందు కుంకుమ నీటితో చేస్తే మీరు కోరుకున్నంత ధనం నీరులా ప్రవహిస్తూ ఉంటుంది. కాబట్టి ఇలా ఎవరైతే ఆచరిస్తారో వారికున్న సమస్యలు ఇరవై నాలుగు గంటల్లోనే తీరిపోతాయి. తెల్లవారేసరికి మీ ధనం ముందొచ్చి పడుతుంది. మీకు ఏదో ఒక రూపంలో ధనం అనేది నాలుగు వైపుల నుంచి దూసుకు వస్తుంది. కాబట్టి ఇలా రాత్రి పడుకునేటప్పుడు ఒక గ్లాసు తీసుకొని అందులో సగానికి నీళ్లను పోయండి. ఆ కుంకుమను మొత్తం కూడా కలపండి. ఇలా కలిపిన తర్వాత పచ్చ కర్పూరాన్ని కూడా కొంచెం పొడిలా చేసి ఆ రెండింటిని కూడా కలపండి. ఇలా రెండింటిని కలిపిన తర్వాత మీరు పడుకునే ఏ గదులైతే పడుకుంటారో అక్కడ ఆ గ్లాసును ఈ రెండు అడుగుల దూరంలో గ్లాసును పెట్టండి. ఇలా పెట్టుకుని నిద్రించండి. ఇలా పెట్టుకుని నిద్రించిన తర్వాత మీరు ఉదయాన్నే లేచిన తర్వాత ఈ కుంకుమ నీళ్ళను తీసుకుని వెళ్ళి మీరు ఎవరూ తొక్కని ప్రదేశంలో పోయండి. ఎందుకంటే దీంట్లో నెగిటివ్ అంతా కూడా చేరుకుంటుంది. కాబట్టి ఈ నీళ్లను ఎవరూ తొక్కకుండా ఎక్కడైనా దూరంలో ఎవరూ తొక్కని ప్రదేశంలో పోయండి. ఎందుకంటే ఈ కుంకుమ నీటిలో నెగిటివ్ అంతా కూడా చేరుకుంటుంది కాబట్టి ఈ నీళ్ళని ఎవరూ తొక్కని ప్రదేశంలో ఎక్కడైనా దూరంలో ఎక్కడైనా దూరంగా ఉన్న ప్రదేశంలో పోయండి. ఇలా పోయడం వల్ల మీ ఇంట్లో ఉండే నెగిటివ్ మొత్తం కూడా పోతుంది. మీ ఇంట్లో ఉండే జ్యేష్ఠాదేవి వెళ్ళిపోతుంది. లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. కాబట్టి పచ్చ కర్పూరం అంటే అమ్మవారికి, లక్ష్మీ అమ్మవారికి చాలా ఇష్టం కనుక కుంకుమ నీరు అలాగే పచ్చ కర్పూరంతో ఏ పరిహారం చేసినా మంచి ఫలితాలు వస్తాయి. కాబట్టి ఇలా మీరు శ్రావణ గురువారం రోజు పచ్చ కర్పూరము కుంకుమ నీళ్ళతో ఈ చిన్న పరిహారం చేసుకుని అమ్మవారి విష్ణుమూర్తి యొక్క ఆశీర్వాదంతో సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది అమ్మవారి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః.